నమస్కారం ఎంజేపీ న్యూస్కి స్వాగతం ఈరోజు ఎంపీ గారు ఇరిగేషన్ ఆఫీస్కి వచ్చి అసలు కూటమి ప్రభుత్వంలో ఏ చెరువులు నీళ్ళు నీళ్ళు ఇవ్వడం లేదు అసలు రైతులను పట్టించుకోవడం లేదు ఓండెముకు అసలు వాటర్ వాటర్ మీద పట్టు లేదు ఓండెముకు నిధులు ఇవ్వలేదు అని మాట్లాడుతున్నాడు దీని దీని ఎంపీ గారిని ఒకే ఒక మాట్లాడుతున్నా మీకు చిత్తశుద్ గత ప్రభుత్వంలో మీకు చిత్తశుద్ధి ఉందా ఓడింపు గత ప్రభుత్వంలో ఒక రూపాయన మీరు నిధులు ఇచ్చినారా ఈ పంబౌసుల నిర్వహణకు గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవై రెండులో ఒక జీవో ఇచ్చినారు ఆ జీవో ఏంటంటే ఈ పంపౌసుల నిర్వహణకు ఒక కోటి అరవై ఏడు లక్షలు డబ్బు శాంక్షన్ చేస్తున్నట్టు ఒక జీవో ఇచ్చినారు కానీ జీవో వరకే పరిమితం బడ్జెట్లో దానికి ఎంత కేటాయించారో తెలిసిన కేవలం పదివేలు రెండు వేల ఇరవై మూడులో పది ఇరవై రెండులో పదివేలు కేటాయించారు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కూడా కేవలం పదివేల రూపాయలు మాత్రమే కేటాయించారు ఈ అధికారులు దాని ఇబ్బంది కదా అని చెప్పి పాడల పాడలో సాయం చేయించుకున్నారు అయినా కూడా పాడలో కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు గత ఐదు సంవత్సరాల్లో ఆయన చెప్పే పంపల మరమ్మతులు కానీ నిర్వహణ కానీ వైసీపీ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు ఇచ్చినారేమో ఆయనే చెప్పండి ఒక్క రూపాయి కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వకోకుండా ఆయన వచ్చి ఈరోజు వచ్చి మీరు మోటార్లు మోటార్లు ఆడటం లేదు ట్రాన్స్ఫార్లు అంటారు ఎన్నో పంపోస్లు చేసి బిల్లు చేసుకున్నారు కానీ ట్రాన్స్ఫార్లు కూడా సప్లై చేయకుండా మధ్యలో మధ్యలో అన్నీ వదిలేసినారు ఎక్కడ చూసినా చాలా పంపృప్తిగా వదిలేసారు ఆయన ఆయన కూడా నీళ్ళ గురించి మాట్లాడితే అది చాలా ఇబ్బందిగా ఉంటుంది రెండోది ఒక మూడు నెలలు మూడు నెలలు నీళ్ళు ఇచ్చినారు మహా అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పదకొండు నెలలుగా కంటిన్యూస్గా రైతులకు నీళ్ళు ఇస్తాం పదకొండు నెలలుగా కంటిన్యూస్గా నీళ్ళు ఇస్తాం మూడో పాయింట్ ఆయన చంద్రబాబు నాయుడు గారు హార్టికల్చర్ హబ్ అని ఎవరికి గొప్పలు చెప్పుకుంటాడు కానీ రైతులకు ఇక్కడ నీళ్ళు ఇచ్చేదానికి మాత్రం లేదు ఈ నాయకులు మోటార్లు రిపేర్ చేపారు ఎస్ హార్టికల్చర్ హబ్ గొప్పలు చెప్పుకోం ఆయన చిత్తశుద్ధితో పని చేసినాడు మీరు ఆయన ప్రభుత్వం వస్తేనే ప్రతి రైతుకు ట్రిప్ అందిరుగా ట్రిప్ ఇచ్చినాడు మీరు ఒక ఎవరికైనా ఒక రైతుకు ఒక ట్రిప్ ఇచ్చారని చెప్పను వాళ్ళ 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 ప్రభుత్వంలో అలాగే మేము ప్రతి రైతుకు నీళ్ళందరిగా చివరి ఆయికట్టు వరకు నీళ్ళందరిగా కృషి చేస్తున్నాం ఈ ఆ ప్రభుత్వంలో పూర్తిగా మూలవడి వెలవారి పల్లె పంపించు పీవీ సిస్టంలో వెలవరిపల్ల పంపొస్తున్నాం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మోటార్లు రిపేర్ చేయించి ఆ మూడు పంపు అక్కడ మూడు గ్రామాలకు నీగులు ఇవ్వడం జరిగింది అదే వేముల పోతపల్లెకి సంబంధించిన పైప్ లైన్ హడావుడిగా చేసి ఏదో చిన్న పైప్ లైన్ వేసినారని దాన్ని కూడా ఇప్పుడు పెద్ద పబ్లిక్ వేసి కొద్ది ఎక్స్టెన్షన్ కూడా అడిగినారు దాని మీద ప్రపోజల్ పంపించాం త్వరలో అది శాంక్షన్ అవుతుంది మొత్తం కాలవాలకు సంబంధించిన ప్రతి అంద జమ్మూ అంతా పేరు అన్ని శుద్ధి డీసిల్డింగ్ కార్యక్రమం కొనసాగుతుంది డీ సిల్డింగ్ చేసి అన్ని పనులు చేసి ప్రతి రైతుకు నీళ్ళు నీళ్ళు ఇస్తామని ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో రవీంద్రనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి రైతుకు ప్రతి ఎకరాకు నీళ్ళు నీళ్ళు ఇస్తామని తెలియజేసుకుంటాను కాళ్ళ పెట్టినప్పుడు ఫ్లక్చుయేషన్స్ పవర్ ఫ్లక్చుయేషన్ వచ్చినప్పుడు ట్రాన్స్ఫార్లు కాలిపోవడం అనేది సాధ్యం అవి చిన్న ట్రాన్స్ఫార్మర్లు మార్కెట్లో దొరికేవి కాదు పెద్ద ట్రాన్స్ఫార్మర్లు కాబట్టి అవి కాలిపోయినాయి దాన్ని రిపేర్ చేయడానికి కొంత సమయం పడుతుంది ఇంతకుముందు రెండు ట్రాన్స్ఫార్లు దొంగలు తగ్గిపోయినారు తర్వాత వాటిని రిపేర్ వచ్చాం మళ్ళీ మన ఈదురుగాల్లో వచ్చినప్పుడు మొత్తం మూడు ట్రాన్స్ఫార్మర్లు కాలిపోయినాయి మూడు ట్రాన్స్ఫార్మర్ రిపేర్కి ఇచ్చినాం రిపేర్కి ఇచ్చి ఖచ్చితంగా వారం పది రోజులు దాన్ని మరమ్మతులు చేసి వాళ్ళ రైతులకు నిలిచేదాన్ని కృషి చేస్తాం ఖచ్చితంగా సిబిఆర్లో పదహైదు పదహైదు పంపస్ ఉన్నాయి సిబిఆర్లో పదహైదు పంపౌస్లో ఎక్కడ ప్రాబ్లమ్స్ లేవు ఏ రైతుకు ప్రాబ్లమ్స్ లేదు ఆయన వచ్చి ఏదో ఇది ఒక్కటి నడుస్తానే అన్ని ఎవరికి నీళ్ళు లేనట్టు మాట్లాడుతున్నాడు ఎక్కడ ప్రాబ్లం లేదో అందరికీ బాగా ఒక ఎర్రబల్లె పంపౌస్కు బొమ్మగారల్లె పంపౌస్కు రెండు ట్రాన్స్ఫార్లు రిపేర్కి ఇచ్చిన్నాము ఎప్పుడు రిపేర్ అయిపోతానే ఒక వారం పది రోజులు రిపేర్ అవుతుంది వాళ్ళు ఒక చేసి అందరికి నీళ్ళు ఇస్తాం ఇస్తాను ఎరబల్లి లిఫ్ట్ గురించి మాట్లాడుతున్నాడు అసలు ఎర్రబల్లి లిఫ్ట్కు సంబంధించిన పంపోస్ ఏరియాలో ఇంతవరకు ల్యాండ్ ఎక్వేషన్ కదా ఐదు సంవత్సరాల అధికారంలో ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్నారు కనీసం దానికి డబ్బులు ఇవ్వాలనే ఆలోచన కూడా వాళ్ళకి రాలే ఇంతవరకు ఇప్పుడు ఆ పోయినప్పుడల్లా రైతు గొడవ చేయడము ఏదో సర్ది చెప్పి చేసుకుంటూ ఉన్నారు దాన్ని మన ఎస్డిసి గారితో మాట్లాడినాం దానికి డబ్బులు ఇచ్చే ఏర్పాటు కూడా చేస్తాము ఖచ్చితంగా అదేవిధంగా ఈ నిర్వహణకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా కోటి రూపాయలు బడ్జెట్ కేటాయించు కేటాయింపు జరిగింది అడిషనల్ బడ్జెట్ కూడా రాసాము అడిషనల్ బడ్జెట్ కూడా వస్తుంది నిధులు సకాలంగా సకాలం బిల్లులు చెల్లించి ఎవరికి ఇబ్బంది లేకుండా కాంట్రాక్టర్కి ఇబ్బంది లేకుండా చేస్తాం ఖచ్చితంగా